ఈ దేశానికి దిశ దశ నిర్దేశం చేసే పద్ధతుల్లో రాజ్యాంగాన్ని రూపొందించిన రాజ్యాంగ నిర్మాణ కమిటీ అధ్యక్షుడు, రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని ఇలా భారత రాష్ట్రపతికి, భారత ప్రభుత్వానికి అందజేసినటువంటి రోజు దీన్ని దేశవ్యాప్తంగా ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు రాజ్యాంగబద్ధంగా సంక్రమించినటువంటి కార్మికులకి, రైతాంగానికి సంక్రమించినటువంటి హక్కులన్నింటినీ కూడా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్ద్వందంగా తిరస్కరిస్తూ ఉంది. ఇవాళ కార్మికులకి ఎలాంటి హక్కులు లేకుండా కట్టుబానిసలు చేసే పద్ధతుల్లో ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్లే కాకుండా ఇవాళ కార్మిక నీతి రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఒక లేబర్ నూతన పాలసీని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా కార్మికుడు అనేటువంటి వాడు ఇవాళ సేవకుడిగా ఉండాలి. కార్మికుడు పనిచేయడానికే జన్మించాడు. అతను జన్మించి జీవించినంత కాలం కూడా సేవ చేస్తూ జీవించాలి. ఎటువంటి పద్ధతిలో కూడా వేతనాలను ఆశించకుండా జీవించాలని చెప్పి ఇవాళ కొత్త సిద్ధాంతాన్ని లేబర్ పాలసీలో తీసుకురావడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం వందేళ్ల క్రితం కార్మికులు సాధించుకున్న కార్మిక చట్టాలన్నింటిలో కూడా వందేళ్ల క్రితం వచ్చినటువంటి చట్టాలు ఇవి కాలం చెల్లిన చట్టాలని చెప్పి వాటిని పక్కన పెట్టి వెయ్యేళ్ల క్రితం ఉన్నటువంటి కర్మ సిద్ధాంతం, మనుస్మృతి సిద్ధాంతం, అనేకమైనటువంటి కర్మ సిద్ధాంతాలని తీసుకొచ్చి ఇవాళ కార్మికుడు పనిచేయాలి, కార్మికుడు శ్రమ అనేటువంటిది హక్కు కాదు, అది నైతిక విధి, కార్మికుడు పనిచేసిన దానికి జీతాన్ని ఆర్జించకూడదు, ఆశించకూడదు అనేటువంటి కొత్త పద్ధతిలో లేబర్ పథకాలని, లేబర్ పాలసీలని తీసుకొచ్చి కార్మికుల్ని వాళ్ళ శ్రమని దోచుకునే దానికోసం వాళ్ళ ప్రభుత్వాలు కొత్త పద్ధతిలో లేబర్ పాలసీ తీసుకొచ్చింది. అంతేకాకుండా వాళ్ళ యజమాని ఎవరైనా కార్మికుడు కష్టపడి పనిచేస్తూ ఉంటే అదనంగా జీతం ఇస్తే కనుక కార్మికుడికి పాపం తగులుతుంది అనేటువంటి కొత్త పద్ధతులు ఇవాళ రెండు వేల ఇరవై ఐదు శ్రమనీతి ఇవాళ నూతన లేబర్ పాలసీ తీసుకొచ్చారు. అలాగే లేబర్ కోడ్లు పట్టుకొచ్చారు నాలుగు. ఈ లేబర్ కోడ్ల ద్వారా Indian Trade Union Act nineteen twenty six ప్రకారం యూనియన్ పెట్టుకునే హక్కు ఉంది. కానీ వాళ్ళ లేబర్ కోడ్ వల్ల యూనియన్ పట్టుకునే హక్కుని కాలరాయడం జరిగింది. ఇవాళ వేతనాలని, కనీస వేతనాలని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కార్మికులు పోరాడి సాధించుకున్నారు. ఇవాళ లేబర్ కోడ్లు అమల్లోకి వచ్చిన తర్వాత ఇవాళ కనీస వేతనాలు అడిగేటువంటి హక్కుని ఇవాళ హరించి వేయడం జరిగింది. ఇవాళ వేతనాల కోసం కానీ, న్యాయమైనటువంటి సమస్యల కోసం కానీ కార్మికులు సమ్మె చేసేటువంటి Industrial Dispute Act nineteen forty seven ఇప్పటివరకు అమల్లో ఉంది. దాన్ని కార్మికులు పోరాడి సాధించుకున్నారు. కార్మికులకి ఒక వజ్రాయుధం లాంటి హక్కు ఇవాళ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా ఇవాళ ఆ చట్టాన్ని కూడా ఇవాళ సమ్మె చేసేటువంటి హక్కును కూడా ఇవాళ రద్దు చేశారు. ఇవాళ సమ్మె చేస్తే కనుక క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో పెట్టే పద్ధతుల్లో లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అంటే ఇవాళ కార్మికుల వర్గానికి ఉన్నటువంటి అన్ని హక్కుల్ని హరించివేసి కార్మికుల్ని జీవించేటువంటి హక్కుని నిరాకరించి వీళ్ళ కట్టుబానిసలు చేస్తూ వీళ్ళ కార్మిక వర్గం పైన తీవ్రమైన దాడి జరుగుతూ ఉంది. ఇప్పటికే మన ఇరవై రెండో తారీఖు నుంచి లేబర్ కోడ్లు అమల్లోకి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, కేంద్రంలో ఉన్నటువంటి పది కేంద్ర కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున దేశవ్యాప్త ఉద్యమాలకు పూనుకున్న సందర్భంగా మళ్ళీ వాళ్ళ కార్మిక చట్టాలని నిలుపుదల తాత్కాలికంగా నిలిపివేస్తా ఉన్నాం. నలభై ఐదు రోజుల పాటు దీనిపైన సమయం తీసుకొని మళ్ళీ దీనిపైన సమగ్రంగా చర్చించి కార్మిక సంఘాలతో చర్చించిన తర్వాత దీన్ని అమల్లోకి తీసుకొస్తామనే పద్ధతిలో ఇవాళ తాత్కాలికంగా వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇవాళ తాత్కాలికంగా నాలుగు లేబర్ కోడ్లు వెనక్కి తీసుకోవడం కాదు, ఇవాళ కార్మిక సంఘాలతో సమావేశాలు జరిపి కార్మికులకు న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలపైన చర్చించండి. ఆ చట్టాల్లో ఉన్నటువంటి లోపాలు ఏమైనా ఉంటే కార్మికులకు స్పష్టం చేయండి. ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు అమలు జరపమని కోరుతా ఉన్నాం. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఎనిమిది గంటల పని ప్రధానమైనటువంటి హక్కుగా ఉంది. ఇవాళ మీరు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లు పన్నెండు గంటల పని చేయమని చెప్తా ఉన్నారు. అంటే కార్మికులకి ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల ద్వారా సక్రమించినటువంటి రాజ్యాంగబద్ధమైన ఎనిమిది గంటల పని అంతర్జాతీయ కార్మిక చట్టాలను అనుసరించి వచ్చినటువంటి ఎనిమిది గంటల పని, మీరు పెడుతున్న లేబర్ కోడ్లో పన్నెండు గంటల పని చేయమంటా ఉన్నారు. అంటే కార్మికులకి మేలు చేయడం కోసం, కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల అభివృద్ధి కోసం అని చెప్పి లేబర్ కోడ్లు తెచ్చామని పెద్ద ఎత్తున ప్రకటన చేస్తూ ఉన్నారు. టీవీల్లో, పత్రికల్లో ఇవాళ పెద్ద ఎత్తున ప్రకటనలు చేస్తూ ఉన్నారు. అంటే కార్మికుడికి ఎనిమిది గంటల పని ఉండడం ఇవాళ కార్మిక చట్టాల ద్వారా వచ్చింది, ఇవాళ మేలైనటువంటిదా? లేబర్ కోడ్ల ద్వారా పన్నెండు గంటల పని చేయాలని చెప్పేటువంటి ఇవాళ మీరు తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్ల ద్వారా వచ్చింది మేలైనటువంటిదా? ఇవాళ కార్మికులకి నష్టం తెస్తూ, కార్మికులు పట్టుబానిసలు చేస్తూ, కార్మికులకి శ్రమ దోపిడీ చేస్తూ, కార్మికుల మంచి కోసమే లేబర్ కోడ్లు తెచ్చామని చెప్పి మరో పక్క పెద్ద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది సరైనట్టు కాదు. కార్మికులు కార్మిక సంఘాలతో చర్చించి కార్మికులకి ఇంకా మెరుగైన చట్టాలు మీరు తీసుకురావాలి తప్ప వందేళ్ల క్రితమే పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని కూడా ఇవాళ విధ్వంసం చేసి కార్మికులకు నష్టం కలిగించడం సరైనటువంటిది కాదు. ఈ కార్మిక చట్టాలను కాపాడాలి, వ్యతిరేక కార్మిక లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు శ్రమనీతి పేరుతో తెస్తున్నటువంటి నూతన లేబర్ పాలసీని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం దీనిపైన దిగిరాకపోతే రానున్న కాలంలో నిరవధికంగా కార్మిక వర్గం మొత్తం దేశవ్యాప్తంగా సమ్మెలోకి పూనుకుంటాం. ఈ దేశాన్ని స్తంభింపజేస్తాం. కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను తిరిగి పునరుద్ధరించి వాటిని అమలు చేసేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇవాళ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఇవాళ కార్మిక వర్గం మొత్తం దేశవ్యాప్తంగా ఇవాళ ప్రతినిధులతో ఉన్నాం. కార్మికులకి రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా సంక్రమించినటువంటి హక్కుల్ని, చట్టాలని యథాతథంగా అమలు జరిపి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.